మన మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టీపీసీసీ జనరల్ సెక్రటరీ పెద్దలు రామరెడ్డి గోపాలరెడ్డి గారు అలాగే ఇల్లు నియోజకవర్గ నాయకురాలు సుజాత మంగిలాల్ గారికి అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం గారికి అలాగే ఎపిటీసీలు గబ్బుర్ నాయకు లక్ష్మయ్య గారు లక్ష్మీనారాయణ గారు అలాగే పిఎస్ఎస్ చైర్మన్ హనుమంతరావు గారికి కిసాన్ సేన్ సైదులు గారికి యూత్ కాంగ్రెస్ నాయకులు రామకృష్ణ గారికి ఇక్కడికి వచ్చినటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ నాయకులు మండల నాయకులు గ్రామ శాఖ అధ్యక్షులు అలాగే ఈ గ్రామస్తులకు ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఆ రోజు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మన మే నెలలో ఉమ్మడి రాష్ట్రం మొత్తం కూడా పదిహేను వందల కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి మరి ఆ రోజు ఉన్న గవర్నమెంట్ ద్వారా జనాలు ఏ విధంగా బాధపడ్డారో తెలుసుకొని స్వయంగా రైతులు కానీ రైతు కూలీలు కానీ అనేక అట్ట వర్గాల ప్రజల యొక్క బాధలు తెలుసుకొని మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రోజు మన రైతులు చాలా పని వ్యవసాయం అంటే దండగానే రోజులలో ఎంబే ఆ రోజు మరి కరెంటు బిల్లులు కట్టలేని పరిశ్రమ స్టార్టర్లు మళ్ళీ లాక్ ప్రభుత్వాలు ఉన్నాయి ఆ రోజుల్లో ఎన్ని గ్రహించి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తొలి సంతకం ఉచిత కారణంగా చేయటం జరిగింది అలాగే పిల్లలు చదువుకునే పిల్లగాలు మన డిగ్రీ కాలేజ్ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ అయిపోయిందరూ కూడా పీజీ నియమం చేసి ప్రతి ఒక్క పేదవాడు పిల్లగాలు కూడా చదువుకోవాలి ఈ రోజు జాబ్ చేస్తానంటే మా రాజశేఖర రెడ్డి గారికి దక్కింద ఘనత అలాగే అనేక గ్రామాలు కూడా పేరు గురించి అనేక చదువులు ఆ ఎండాకాలంలో మరి ఎన్ని కూడా లేకుండా ఇందిర మహిళలు ఆదర్శ గ్రామాలు చేపట్టి ప్రతి ఒక్క ఇందిర పార్టీలకు ఖచ్చితంగా అది టీడీపీ కాంగ్రెస్ సిపిఎం అని కాకుండా కూడా అందరూ కూడా మరి ఇల్లించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది అలాగే ఆ గ్రామంలో ఉన్న ఉద్యార్థులు కానీ ఇతంతులకు కానీ భర్త చేసిన ఒంటరి మహిళ కానీ కూడా ఆ రోజులందరూ కూడా పార్టీని ఖచ్చితంగా కూడా మరి పింఛనిచ్చిన ఘనత కూడా వాడిదే అదే కాకుండా కూడా మరి ఏక కాలంలో యూపీఏ చైర్మర్సన్ ఉన్న ఆ టైంలో సోనియా గాంధీ గారు మరి ఏక కాలంలో డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా మనం మాఫీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనేక మంది రైతులకి బ్యాంకులలో ఒకే తప్ప లక్ష రూపాయలు వేసి మనం మాఫీ చేసిన కూడా రాజశేఖర రెడ్డి కనుక దక్కుతుంది మరి అలాంటి మహనీయులు చనిపోయిన నేటికి పన్నెండు సంవత్సరాలు కావలసినా కూడా మరి వాళ్ళ యొక్క జ్ఞాపకాలు వాళ్ళు చేసిన పనులు వాళ్ళకు ప్రతి ఒక్క ప్రజలలో నాయకులలో మరి గుండెలను వినడం జరిగింది మరి దాని నిదర్శ మనం చూస్తున్నాము మరి ఆ యొక్క నాయకత్వంలో వచ్చి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన తర్వాత కూడా మరి రాజశేఖర రెడ్డి గారు